జ్యోతిష శాస్త్ర ప్రకారం 12 నెలల తర్వాత ఏర్పడనున్న నీచభంగ రాజయోగం కొన్ని రాసులకు స్వర్ణకాలం ప్రారంభం కానుంది. జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాలలో శుక్రుడికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎవరి జాతకంలో అయితే శుక్రుడి ప్రభావం ఉంటుందో వారందరూ అద్భుతమైన ఫలితాలను పొందుతారు. శుక్రుడు ఇదే నెలలో 3 సార్లు తన స్థానాన్ని మార్చుకున్నాడు. ముందుగా ఆర్ద్ర నక్షత్రంలో, ఆ తర్వాత పునర్వసు నక్షత్రంలో ప్రవేశించాడు. మధ్యలో కర్కటక రాశిలో ప్రవేశించాడు. అయితే దీని తర్వాత శుక్రుడు సెప్టెంబర్ మాసంలో సింహరాశిలో, అక్టోబర్ నెలలో కన్యా రాశిలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలోనే కన్యా రాశిలో నీచ సంచారం చేయనున్నాడు. ఈ కారణంగా నీచభంగ రాజయోగం ఏర్పడనుంది. ఈ సమయంలో ద్వాదశ రాశులపై ప్రభావం పడుతుంది. అయితే కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీకు ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. ఇక ఈ సందర్భంగా ఏ రాశి వారికి శుక్రుడు ఏర్పరిచే నీచభంగ రాజయోగం వల్ల శుభ ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. నీచభంగ రాజయోగం కారణంగా మిథున రాశి వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి 4వ స్థానంలో ఈ శుభయోగం ఏర్పడనుంది. ఈ కాలంలో మీ సౌకర్యాలు పెరుగుతాయి. అంతేకాదు మీ ఆదాయం పెంచుకునేందుకు కొత్త మార్గాలను అన్వేషిస్తారు. వ్యాపారంలో కూడా మంచి విజయాలు సాధిస్తారు. భూమి, రియల్ ఎస్టేట్ కు సంబంధించిన రంగాల్లో మంచి విజయాలు సాధిస్తారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో లోతైన భావోద్వేగ సంబంధాన్ని అనుభవిస్తారు. ఈ రాశి వారికి శుక్రుడు ఏర్పరిచే నీచభంగ రాజయోగం కారణంగా కర్కాటక రాశి వారు వ్యాపారులు మంచి ప్రయోజనాలు పొందుతారు. మీకు కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. వ్యాపారులు పోటీ రంగాల్లో మంచి ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ పెండింగ్ పనులన్నీ పూర్తయ్యే అవకాశం ఉంది. మీరు పూర్వీకుల ఆస్తికి సంబంధించిన ఆస్తిని పెంచుకుంటారు. ఇక ధనుస్సు రాశి. ఈ రాశి నుంచి కర్మస్థానంలో నీచభంగ రాజయోగం ఏర్పడనుంది. కెరీర్ పరంగా ఈ రాశి వారికి మంచి పురోగతి లభిస్తుంది. వ్యాపారులకు మంచి ప్రయోజనాలు చేకూరనున్నాయి. ఉద్యోగులు కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందొచ్చు. మీకు కొత్త బాధ్యతలు లేదా ప్రమోషన్ లభించే అవకాశాలను పొందొచ్చు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలను సాధిస్తారు. మకర రాశి. నీచభంగ రాజయోగం వేళ మకర రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి నుంచి శుక్రుడు లాభస్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీకు సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. మీరు దేశంలో విదేశాల్లో కూడా ప్రయాణించవచ్చు. మీరు మతపరమైన కార్యక్రమాల్లో కూడా పాల్గొనొచ్చు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆస్వాదించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షలో మంచి విజయం సాధించవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.